అంటే నువ్వు ఇప్పుడు యాక్చువల్‌గా ఫైట్ చేసావనుకో ఏ ఆ!
కొంతమంది కన్నా.
అదే. ఏదైనా ఇప్పుడు మనం ఒక దాని గురించి మాట్లాడుతున్నాము. ఒక దాని గురించి ఫైట్ చేస్తున్నప్పుడు ఎందుకు మనం బ్యాడ్ అయిపోతున్నాం అని ఎందుకు ఆలోచిస్తున్నావు? అంటే నీకు బ్యాడ్ అయిపోతే ఏం లాస్ అవుతుంది?
ఎందుకో ఎందుకో మన తెలుగు ప్రజలు, ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు, నేను ఆంధ్ర దాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కువ అబద్ధాలకి, నాటకాలకి అట్రాక్ట్ అయిపోతారు. ఇప్పుడు 'బిగ్ బాస్' షో ఉంది. అది కూడా ఒక సీరియల్‌లాగా నటిస్తున్నారు తప్ప రియల్‌గా ఎవరు ఉండట్ల.
హ్మ్.
లాస్ట్ సీజన్ చూసుకున్నా, అంతకుముందు సీజన్ తీసుకున్నా పల్లవి ప్రశాంత్ అనే వ్యక్తి అతనేంటసల?
హ్మ్.
మొత్తం నటనే కదా! ఏడుపులు యా! ఈ అని ఏడవటం, సింపతి గేములు.
హ్మ్.
ఆ సింపతి గేమ్ ఆడుకోటానికి మనం 'బిగ్ బాస్'కెళ్తున్నామా?
హ్మ్. హ్మ్.
అరే!
హ్మ్.
అట్లా అనుకుంటే నేను గూడా అయ్యా! నేనొక ట్రాన్స్ ఫీమేల్‌నయ్యా. నాకు సపోర్ట్ కావాలని నేను అట్లా ఏడ్చుకుంటా, దండాలు పెట్టుకుంటా నటించలేదు నేను.
హ్మ్.
నేనొక కంటెంట్ ఇచ్చాను. ఎంటర్‌టైన్‌మెంట్. టీవీ చూడాలి జనాలు. ఒక కంటెంట్ అయినా ఇవ్వాలి. ఎంటర్‌టైన్‌మెంట్ చేయాలని ఒక ఎంటర్‌టైన్‌మెంట్‌లోకెళ్ళా. అది కూడా నేను కూడా ఏడ్చుకుంటూ, నటించేసి, ఒక సీరియల్‌లాగా లేసిన కానించి ఏడ్చుకుంటే నేను కూడా టాప్ 5లో ఉండేదాన్ని.
హ్మ్. కానీ నేను ఒక మాట యాక్సెప్ట్ చేస్తాను ఇంత మాటలు చెప్పినందుకు. రేటింగ్ టీఆర్‌పీకి సంబంధించిందైతే నువ్వు ఎంటర్ అయ్యాక పెరిగిందబ్బా!
ఆ! సీజన్ 3లో నా కంటెంట్‌కి రేటింగ్ వేరే లెవెల్.
యాహ్! అవును. అవును.
కానీ పబ్లిక్కు నువ్వు అది నటనని యాక్సెప్ట్ చేస్తున్నారు తప్ప ఇప్పుడు సీరియల్‌లో నటిస్తాం.
యాక్సెప్ట్ చేయలే. ఆ!
సినిమాల్లో నటిస్తాం. 'బిగ్ బాస్'లో కూడా నటించాలా? కంటెంట్ ఇవ్వాలా? ఎంటర్‌టైన్‌మెంట్ చేయాలా? నేను అన్ని రకాలుగా ఎంటర్‌టైన్‌మెంట్ చేశాను. అందుకే నన్ను పంపించేశారు ప్రజలు.
హ్మ్.
ముందు మన ప్రజల మైండ్‌సెట్ మారాలబ్బా!
హ్మ్.
ప్రజలు చూసేవాళ్ళు మనం ఏం చూస్తున్నాం, ఏం చూస్తున్నాం అనేది తెలుసుకొని చూస్తే బావుంటది.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి నటించే వాళ్ళే కావాలా?
హ్మ్.
రియల్ లైఫ్‌లో కూడా నటించాలా?
ఓకే. నాకు ఒక చిన్న డౌటు. మీరు అమ్మాయిలకి, అబ్బాయిలకి ఇద్దరికీ సపోర్ట్ చేస్తారా ఇండస్ట్రీలో?
నేను నేను ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేస్తా.
అంటే ఎవరికి? అబ్బాయిలకి కష్టం వచ్చినా సపోర్ట్ చేస్తారా? హ్మ్.
నేను ట్రాన్స్ ఫీమేల్‌నయ్యుండి నేనెప్పుడూ ట్రాన్స్ ఫీమేల్ గురించి మాట్లాడలా.
హ్మ్.
ఎక్కడ ఆడపిల్లలకి అన్యాయం జరిగినా, పురుషులకి అన్యాయం జరిగినా ట్రాన్స్ ఫీమేల్ నేను ఒక జెండర్‌కి పరిమితం కాను.
హుహు.
That is Thamanna Simhadri.
'Bigg Boss' టాపిక్‌కొస్తే నేను రీసెంట్‌గా ఒక పోస్ట్ చూసా స్టార్ మా దాంట్లో కామనర్‌గా నీ ఫోటో ఏసి పోస్ట్ <laughs> కామనర్‌గా వెళ్ళావా?
ఆ! తెలీదు నాకు. వాళ్ళెందుకేసారో తెలీదు. నేను కామనర్‌గా ఎళ్ళలేదు.
ఆ! హ్మ్.
ఆ టైంలో నేను ఫస్ట్ ట్రాన్స్ ఫీమేల్ ఎమ్మెల్యే క్యాండిడేట్ అనేది ఆంధ్రప్రదేశ్‌లో ఫస్ట్ నాది రికార్డ్.
ఆ! అవును.
ఆ రికార్డ్ ఉంది.
అవును.
సోషల్ మీడియాలో ఆ టైంలో నేను ఫుల్ వైరల్‌గున్నా.
ఫుల్ హ్మ్.
యూట్యూబ్ సోషల్ మీడియాలో ఫుల్ వైరల్‌గున్నా.
హ్మ్.
అందుకే వాళ్ళు కాంటాక్ట్ చేశారు.
హ్మ్.
కానీ ఉన్నారు కొంతమంది మెయిన్ ఛానెల్స్ వాళ్ళకన్నా గూడా ఆ ఛానెల్స్‌లో పని చేసే వాళ్ళకి అసలు ఇబ్బంది. ఎందుకు నాతో ఇబ్బంది నాకర్థం గాదు.
ఏం చేసావో మరి?
మరి పక్క రాష్ట్రాల్లో వాళ్ళు వీళ్ళతో నైట్ ఔట్లు కూర్చుంటారు, పార్టీలు చేసుకుంటారు, ఇవన్నీ చేసుకుంటారేమో కానీ నాకది అలవాటు లేదు.
హ్మ్. హ్మ్.
పిలిచారా, షూట్ ఎళ్ళానా, పని చూసుకున్నానా, ఎళ్ళిపోతా.
హ్మ్.
అందుకనే నేను నచ్చట్లేదేమో వీళ్ళకి.
<chuckles> మరి నీకు ఏమి ఇబ్బంది అవ్వట్లేదా?
ఇబ్బందేముందండి? నేనేమన్నా ఫస్ట్ నుంచి ఏమన్నా ఫిల్మ్ ఇండస్ట్రీకి రిలేటెడా? నా ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ మొత్తం పొలిటికల్‌గా ఉన్నవాళ్ళు.
హ్మ్.
సో, నేను హ్యాపీగా విజయవాడ ఎళ్ళిపోయి విజయవాడలో పొలిటికల్‌గా ఉన్నాను.
హ్మ్.
లాస్ట్ టైమ్ కూడా నేను రామచంద్ర యాదవ్ గారు బీసీవై పార్టీ అని స్థాపించి, ఆ పార్టీ నుంచి నాకు ఎమ్మెల్యే టికెట్ పిలిచి మరి, గౌరవించి మరి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వటం అనేది చాలా హ్యాపీ.
పిఠాపురం. హ్మ్. హ్మ్. హ్మ్.
ఓట్లనేది అంటావా మన ఆంధ్రప్రదేశ్‌లో ఎట్లా ఉందంటే ఓటుకు బీరుకి, డబ్బుకి, ఆటికి ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఆ రోజుల్లో చెప్పారు. నేను ఇదన్నీ మార్పు తీసుకురావడానికి వస్తున్నానని చెప్పి. కానీ ఆయనే మారిపోయి ఆయన గూడా దానికే లొంగిపోయారు నాకు తెలిసి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పొలిటికల్ లైఫ్ స్టార్ట్ చేసినప్పుడు ఒక అప్లికేషన్ తీసుకొచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
నా ఆఫీస్‌కొచ్చి అప్లికేషన్ ఫిలప్ చేసిన వాళ్ళలో నేను కొంతమందిని సెలెక్ట్ చేసి ఎమ్మెల్యే టికెట్ ఇస్తానని చెప్పి, ఎంపీ టికెట్స్ ఇస్తానని చెప్పి.
హ్మ్.
అప్పుడు నేను గూడా ఎళ్లి ఒక ఫార్మ్ ఫిలప్ చేసొచ్చాను.
హ్మ్.
ఆ ఆటో డ్రైవరు రేపు ఎమ్మెల్యే కావాలా? ఒక పొలిటికల్ లీడర్ కావాలా? అది నాది ముఖ్య ఉద్దేశం అని చెప్పి ఆయన రాజకీయంలోకొచ్చారు.
అవును. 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 అవును.
పార్టీ స్థాపించారు.
అవును.
కానీ నెమ్మదిగా చూసుకుంటే, నెమ్మదిగా చూసుకుంటే ఆయన గూడా మారిపోయి, ఆయన పార్టీనే తీసుకెళ్ళిపోయి తెలుగుదేశంలో కలిపేసేయటం.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశంకి సంబంధించిన వాళ్ళకే తెలుగుదేశంలో ఎవరికైతే టికెట్లు రాలేదో వాళ్ళకి తీసుకొచ్చి జనసేన టికెట్లిచ్చారు తప్ప, జనసేన జెండా పట్టుకుని వీధి వీధిలో తిరిగి సెన్సిటైజేషన్ చేసి పవన్ కళ్యాణ్ గారు ఆదర్శాలు ప్రజల్లోకి తీసుకెళ్ళిన వాళ్ళకి ఎవరికీ టికెట్లు ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అదే జెండా విజయవాడ సందుల్లో నేను పట్టుకుని తిరిగాను. గడప గడప తిరిగాను ఒకప్పుడు.
హ్మ్. హ్మ్.
2019, 18 టైంలో.
హ్మ్. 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 అవును.
ఆ టైంలో నాకు ఎంతోమంది పరిచయం అయ్యి ఉన్నారు విజయవాడలో.
హ్మ్.
వాళ్ళందరూ పవన్ కళ్యాణ్ గారు నమ్ముకుని, జనసేన పార్టీని నమ్ముకుని ఏడుస్తున్నారు. నేను ఇదే మాట్లాడాను ఆ మధ్య ఎలక్షన్ టైంలో.
అవును. అవును.
కానీ దాన్ని వేరే తప్పు తీసుకున్నారు తప్ప నేను పవన్ కళ్యాణ్ గారికి శాపనార్థాలు పెట్టట్లా.
చూసారు. హ్మ్.
అన్నా నిన్ను నమ్ముకున్న వాళ్ళు నాశనం అయిపోయారు. ఎందుకంటే వాళ్ళు జాబ్స్ మానుకుని, వర్క్స్ మానుకుని నిన్ను ముఖ్యమంత్రిగా చూడాలనుకుని వచ్చాం. కానీ నువ్వు తీసుకెళ్ళిపోయి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకోవటం ఇది చాలా తప్పు. ఎందుకంటే మాలాంటి వాళ్ళు కొంతమంది కోట్ల మంది మిమ్మల్ని ముఖ్యమంత్రిగా చూడాలని చెప్పి దీంట్లో ఒక సెల్ఫ్ ఉంది. స్వార్థం ఉంది. ఏంటంటే నా కులం కాపు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు కాపు. మా కులపస్తుడు ఒకడు ముఖ్యమంత్రి కావాలని ఒక స్వార్థంతో మేము పగలు రాత్రులు కష్టపడ్డాం. శ్రీరెడ్డి కాస్ట్ ఫీలింగ్ ఉంది.
క్యాస్ట్ ఫీలింగా?
కంపల్సరీ ఉంది నాకు.
ఎందుకు?
ఉంది. నాకుంది.
ఎందుకు క్యాస్ట్?
లేకుండానే నేను ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి విజయవాడ ఆంధ్రప్రదేశ్ కృష్ణా డిస్ట్రిక్ట్ పేరు మారుస్తాను, నందమూరి తారక రామారావు డిస్ట్రిక్ట్‌గా మారుస్తానన్నప్పుడు నేను కృష్ణా జిల్లా పేరు మారిస్తే వంగవీటి మోహన్ రంగా గారి పేరు పెట్టాలని విజయవాడ నడి రోడ్డు మీద ఉద్యమం చేశాను.
హ్మ్.
సో, ఫీలింగ్ ఉంటది. కంపల్సరీ ఉంటది. ఎవరికుండదు?
హ్మ్. హ్మ్.
అందరికీ ఉంటది.
హ్మ్.
ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉంది, టీవీ ఇండస్ట్రీలో ఉంది, పొలిటికల్‌లో ఉంది, అందరికుంది.
ఇప్పుడు ఈజీ ఇప్పుడు ఈ టైంలో
నాకు అదే మా అభిమానం కదా! పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా చూడాలనుకునే ఆ రక్తం చేతులు కోసేసుకునే పిచ్చితనం ఉండే. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మాట మీద నిలబడలేకపోయారు.
హ్మ్.
ఆయన అంటే అమ్మ అడుక్కోనివ్వదు, అన్నము పెట్టదు అన్నట్టు స్థితికి రావటం వల్ల రామచంద్ర యాదవ్ గారు నన్ను గుర్తించి పిలవటం వల్ల నేను వెళ్ళిపోవటం జరిగింది.
ఓకే. నీ రాజకీయం అంటే ఇండస్ట్రీ నుంచి సడెన్‌గా రాజకీయం వైపు వెళ్ళి నువ్వు అక్కడ మాట్లాడుతున్న వీడియో క్లిప్స్‌ని వైరల్ అవ్వడం వల్ల జనాల్లో కొంచెం నవ్వుల పాలయ్యావు అనంటే నువ్వు యాక్సెప్ట్ చేస్తావా?
నవ్వులంటావా? ఇప్పుడున్నారు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారంటే మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడు. ఆయన ఒక సూపర్ స్టార్.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారిని ట్రోల్స్ చేయట్లేదా?
హ్మ్.
బీభత్సమైన ట్రోల్స్. ఈ రోజున కేఏ పాల్ గారు ఈ మధ్య హీరో అయ్యారు, ఒక అమ్మాయిని కాపాడి.
హ్మ్. కాపాడి. అవును.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని పొలిటికల్ జోకర్‌ని చేసేసారు సోషల్ మీడియా వాళ్ళందరూ.
హ్మ్.
బీభత్సమైన ట్రోల్స్ నడుస్తున్నాయి.
హ్మ్.
ఆయనే పొలిటికల్ జోకర్ అవుతున్నప్పుడు నేనెంత? నవ్వుకునే వాళ్ళు నవ్వుకుంటారు. పేరు పొగిడేవాళ్ళు పొగుడుతూ ఉంటారు. సో, అంత పెద్దవాళ్ళ గురించే నవ్వుతున్నప్పుడు నా గురించి నవ్వరు అనుకోవటానికి ఏముంది?
కొన్ని కొన్ని సార్లు కొన్ని సిట్యుయేషన్స్‌లో నీకు సంబంధం లేని దాని గురించి కూడా దాని గురించి రియాక్ట్ అయ్యి మాట్లాడడం వల్ల యాక్చువల్లీ బ్యాడ్ నేమ్ గాని, బ్యాడ్ కామెంట్స్ గాని, నెగటివిటీ నీకు రావడానికి రీజన్ ఇదే.
హ్మ్. హ్మ్.
అంటే నీకు సంబంధం లేని టాపిక్స్.
ఇప్పుడు ఇప్పుడు సంబంధం లేదంటే ఇప్పుడు నేను పొలిటికల్‌గా ఎళ్ళాలనుకుంటున్నప్పుడు నా ఫ్యామిలీ, మా అమ్మదో, మా నాన్నదో, మా అన్నదో, నాదో, నా మొగుడిదో ఉండదు కదా!
హ్మ్.
పబ్లిక్ ఉన్నప్పుడే మేము కంపల్సరీ స్పందించాల.
హ్మ్.
నాకు సంబంధించిన ఆటికి నేనెప్పుడు మాట్లాడను.
హ్మ్.
పబ్లిక్‌లో ఏమన్నా తప్పు జరిగినప్పుడు కంపల్సరీ మాట్లాడతాను.
హ్మ్.
నా రిలేటెడ్ ఉంటే నేనెట్లా ప్రజాసేవ చేయటానికి ముందుకొస్తాను?
హ్మ్.
ప్రజల గురించి ఏమన్నా జరిగినప్పుడు మాట్లాడుతాను ఉంటాను కాబట్టే నేను రాజకీయాల్లోకి ముందుకొస్తున్నాను.
హ్మ్. జరిగిన రిజల్ట్‌తో హ్యాపీ? ఇప్పుడు ఏదైనాన్న.
ఏ రిజల్ట్స్?